ఫార్మర్స్ని, ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళు టార్గెట్ చేసి, వాళ్ళని ఇంటర్వ్యూ చేసి, వాళ్ళని ప్రొవోక్ చేసి, సీఎం గారికి వ్యతిరేకంగా, తర్వాత వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్కి వ్యతిరేకంగా విమర్శిస్తూ, ముఖ్యంగా ఇందులో ఏంటంటే derogatory remarks, disrespectful content, తర్వాత ఇన్సల్టింగ్ ఉన్నటువంటి ఇలాంటి చాలా అబ్యూజ్ ఉన్నాయి. మామూలుగా మనం అంటే beyond they cross all limits of decency అన్నట్టు అలాంటి చాయిసెస్ట్ అబ్యూజివ్ కామెంట్స్ చేసి ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి సర్క్యులేట్ చేసి. ఇది ఒక వీడియో సర్క్యులేట్ అయింది. రేవతి గారిని వాళ్ళ ఇల్లు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉంది, అక్కడ ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే తన్వి యాదవ్, సంధ్యా ఎలియాస్ తన్వి యాదవ్ని వాళ్ళ ఇల్లు కొత్తూరులో అరెస్ట్ చేయడం జరిగింది. పల్స్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళ ఆఫీస్ ఇక్కడ పత్రికా నగర్ మాదాపూర్లో ఉంది. వాళ్ళ ఆఫీస్ పై కూడా సెర్చ్ ప్రొసీడింగ్స్ టేకప్ చేయడం జరిగింది. వీళ్ళు ఒక పొలిటికల్ పార్టీతో కన్స్పైర్ అయ్యి ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్సెంటివ్స్ ఇస్తూ, వాళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తూ, వాళ్ళని ప్రొవోక్ చేస్తూ ఇలా abusive comments, derogatory comments, insulting నేచర్లో ఉన్నటువంటివి వాళ్ళతో చేయించి వాటిని ఈ Pulse News TV YouTube channel ద్వారా ప్రసారం చేయడమే కాకుండా మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతున్నాయో ఎక్స్ కానీ లేకుంటే ఇన్స్టాగ్రామ్ కానీ వాటిలో పోస్ట్ చేయడం అది అర్థమవుతుంది. ఇంపుకోడి అనే ఒక ఎక్స్ ప్రొఫైల్లో కూడా 10th March అంటే జస్ట్ 2 డేస్ బ్యాకే పోస్ట్ చేయడం జరిగింది. So it's a clear and orchestrated plan to insult, defame and make abusive and insulting comments against our honourable CM.